తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలో అధునాతన బస్సులు రోడ్డెక్కనున్నాయి. ఇకపై ప్రయాణికులకు సౌకర్యవంతమైన ప్రయాణం సొంతం కానుంది. దూర ప్రాంతాలకు రెండు వందల అరవై సరికొత్త బస్సులు ప్రవేశపెట్టాలని నిర్ణయించిన రహదారి రవాణా సంస్థ వాటిని అతి త్వరలో రోడ్డెక్కించేందుకు చర్యలు తీసుకుంటోంది. ప్రతి నియోజకవర్గం నుంచి హైదరాబాద్కు రాజధాని పేరిట ఏసీ బస్సులు అందుబాటులోకి రానున్నాయి. కుదుపుల్లేని సురక్షిత ప్రయాణం సహా బస్సు ఎక్కడుందో తెలుసుకోవడం లాంటి వ్యవస్థ ప్రయాణికులకు అందుబాటులోకి రానుంది.
రాష్ట్ర రహదారి రవాణా సంస్థలో ప్రస్తుతం పదివేల ఐదు వందల బస్సులు ఉన్నాయి. వీటిలో పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ బస్సులే అత్యధికం. దూర ప్రాంతాలకు ఆధునిక బస్సులు అంతంత మాత్రమే. ప్రయాణికులకు సౌకర్యాలు మెరుగుపరచాలని నిర్ణయించిన ఆర్టీసీ దూర ప్రాంత బస్సుల్ని పెద్ద ఎత్తున ప్రవేశపెట్టేందుకు సిద్ధమైంది. దశల వారీగా త్వరలో రెండు వందల అరవై బస్సులను రోడ్డెక్కించబోతోంది. ప్రస్తుతానికి అత్యాధునిక సదుపాయాలు కలిగిన పదహారు బస్సులు రోడ్డెక్కనున్నాయి. ఒక్కోటి సుమారు కోటి రూపాయల వ్యయంతో ఆర్టీసీ ఈ బస్సులను కొనుగోలు చేసింది. నలభై తొమ్మిది సీట్ల సామర్థ్యం కలిగిన ఈ బస్సుల్లో అత్యాధునిక సదుపాయాలు ఉన్నాయి. కుదుపుల్లేని సురక్షిత, సుఖవంత ప్రయాణం సొంతం కానుంది. వినోదం కోసం రెండు ఎల్ఈడీ తెరలను ఏర్పాటు చేసి సినిమాలు ప్రదర్శించనున్నారు. బస్సులో ప్రయాణికుల భద్రత కోసం బస్సు లోపల నిఘా కెమెరాలు ఏర్పాటు చేశారు. బస్సు ఏ సమయానికి ఎక్కడ ఉంటుందో తెలిపే బోర్డులను ఏర్పాటు చేశారు. వచ్చే స్టాపు గురించి డ్రైవర్ ముందే తెలిపేలా ప్రకటన వ్యవస్థను ఏర్పాటు చేశారు. బస్సు ఎక్కడుందో తెలుసుకునేందుకు గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ పరికరాలు అమర్చారు. సీటు వద్దే సెల్ ఫోన్, ల్యాప్టాప్ తదితర వస్తువులకు ఛార్జింగ్ చేసుకునే సదుపాయం ఉంది. అత్యాధునిక సదుపాయాలున్న ఈ బస్సుల్లో ప్రయాణం విమానంలో వెళుతున్న అనుభూతి కలిగించనుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గం నుంచి హైదరాబాద్కు ఏసీ బస్సులను ప్రవేశపెట్టాలని నిర్ణయించిన రహదారి రవాణా సంస్థ ఈ ఏడాదిలో అరవై ఏసీ బస్సులను రోడ్డెక్కించనుంది. ఎక్కువగా రద్దీ ఉన్న ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ, గుంటూరు, రాజమహేంద్రవరం, కాకినాడ, విశాఖపట్నం సహా పలు ప్రాంతాలకు రెండు వందల సూపర్ లగ్జరీ బస్సులను కొనుగోలు చేయాలని నిర్ణయించింది. ఇప్పటికే బస్సు ఛాసిస్లు వచ్చేశాయి. వీటన్నింటికీ మియాపూర్లోని బస్ బాడీ యూనిట్లో పైకప్పు నిర్మిస్తున్నారు. వీటితో పాటు గరుడ ప్లస్ ఏసీ విభాగాల బస్సులను పొరుగు రాష్ట్రాలకు తిప్పనున్నారు.
ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి హైదరాబాద్ కానీ అట్లా సుదూర ప్రాంతాలకు కూడా కొన్ని పెట్టాలని చెప్పి అన్నది మేము అనుకున్నాము. ఇప్పటికే పది లగ్జరీ బస్సులు వచ్చేసాయి. ఇదే కాకుండా ఒక ఆరు రాజధాని బస్సులు వచ్చాయి. మిగతా కూడా ఒక రెండు మూడు నెలల్లో మొత్తం కూడా అవి మనకు అందుబాటులో ఉంటాయి. సో వీటన్నిటితో ముఖ్యంగా ఏంటంటే మాకు ఇటు ఆంధ్రప్రదేశ్కి తిప్పాల్సిన రూట్ల పైన కానీ, ఇటు అంత ఇతర అంతర్రాష్ట్ర సర్వీసులు ఏవైతే ఉంటాయో లైక్ కర్ణాటక కానీ మహారాష్ట్రకు కానీ వీటికి తిప్పడానికి ఈ బస్సులు చాలా ఉపయుక్తంగా ఉంటుంది. దీనివల్ల ప్రయాణికులకు మంచి సదుపాయం అన్నది కలుగజేసిన వాళ్ళం అవుతాము. ప్లస్ మా ఆక్యుపెన్సీ పెరగడానికి కూడా, ఆదాయం పెంచుకోవడానికి కూడా దోహదపడుతుందని చెప్పని మేము విశ్వసిస్తున్నాము.
గ్రామీణ ప్రాంతాల్లో పల్లె వెలుగు పేరుతో నడుపుతున్న బస్సుల ద్వారా అధిక నష్టాలు వస్తున్నందున ఆయా మార్గాల్లో మినీ బస్సుల్ని తిప్పాలని ఇప్పటికే రవాణా సంస్థ నిర్ణయించింది. కండక్టర్ లేకుండా కేవలం డ్రైవర్తోనే ఈ బస్సులు నడపాలని తీర్మానించింది. నష్టాన్ని తగ్గించుకుంటూనే ప్రతి గ్రామానికి బస్సు సౌకర్యం కల్పించే దిశగా కసరత్తు చేస్తున్నారు. వీలైనంత త్వరలో మినీ బస్సుల్ని కూడా రోడ్డెక్కించేందుకు చర్యలు వేగవంతం చేశారు. ప్రయాణికులకు మెరుగైన సదుపాయాలు కల్పించడం ద్వారా నష్టాలను అధిగమించాలని నిర్ణయించిన అధికారులు ఈ మేరకు కార్యాచరణ అమలు చేస్తున్నారు.